అమరుల త్యాగ ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిస్తాం. భీమ్ కోరేగావ్ అమరుల ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం. జోహార్
భీమ్ కోరేగావ్ అమరులకు జోహార్.
జోహార్ జోహార్
భీమ్ కోరేగావ్ అమరులకు జోహార్.
జోహార్ జోహార్
భీమ్ కోరేగావ్ అమరులకు.
జోహార్ జోహార్.
మనోని మిసాలు అయితే మనం భీమ్ కోరేగావ్ అమరులు మిసాలు ఉన్నట్టున్నాయి.
జై భీమా కోరేగాం.
జై జై భీమా కోరేగావ్.
వరకు చెప్తే అయిపోతుంది కానీ ఇద్దరు అమ్మాయి వాళ్ళే వాళ్ళ మీద వాళ్ళు. అదే స్కూల్లో చెప్తాడు చూడు తమ్ముడు.
తొందరనే పూసుకోవాలి. ఇది దీని మీద నాకు అవగాహన పోయింది, అవగాహన పోయింది ఇది.
ఏం లేదు, తీసుకో.
అదే కొంచెం దానికి గ్యాప్ వచ్చే డిస్టర్బ్ అవుతుంది, లైన్ తప్పదు.
కథ.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పీష్వా సైన్యం మీద మహార్ సైన్యం విజయం సాధించినటువంటి దినోత్సవంగా ఈరోజు విజయ దినోత్సవంగా జరుపుకుంటూ, ఆనాడు పీష్వా సైన్యం మహర్ సై మహర్లైనటువంటి అంటరాని జాతులపైన, అణగారిన వర్గాలపైన చేసినటువంటి అన్యాయాలను, ఆకృత్యాలను ఎదుర్కొంటూ మహర్ సైన్యం ఐదు వందల మంది, కేవలం ఐదు వందల మంది, ఇరవై ఎనిమిది వేల మంది సైన్యం మీద యుద్ధం యుద్ధం చేసి విజయం పొందినటువంటి దినోత్సవంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన వర్గాలు విజయోత్సవంగా, విజయ దినంగా జరుపుకుంటూ ఈరోజు పండగ వాతావరణం చేసుకోవడం జరుగుతుంది. అదే సందర్భంగా ఈరోజు ముండ మండల రుద్రంగి మండల కేంద్రంలో కూడా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శౌర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
అందరికీ
ఓకే.
చూద్దాం.
ఓకే, అందరికీ భీమ్ కోరేగావ్ విజయోత్సవ శుభాకాంక్షలు. రెండు వందల ఏడవ విజయోత్సవం మనం ఈరోజు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా విషయం ఏంటంటే, ఒక సైనికునితో మొదలైన ఉద్యమం ఐదు వందల మంది ఇరవై ఎనిమిది వేల మంది పీష్వా సైన్యాన్ని ఎదురించి విజయం చేసుకున్నారు కాబట్టే ఈ విజయోత్సవం మనం జరుపుకుంటున్నాం. సో ఈ విజయోత్సవం అనేది మన ఊరి నుండి మనం కూడా ఒక్కొక్కరిగా మనం కూడగట్టుకొని ఈ రాజ్యంలో రాజ్యాధికారం వైపు మనం అడుగులు వేయాలని ప్రతి ఒక్కరూ ఆ దిశగా ఆలోచన విధానాన్ని కానీ ప్రతి ఒక్క మన ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ ఇక ముందు కూడా మంచి విషయాలు తెలుసుకుంటూ చిన్నతనం నుండి మంచి విషయాల మీద అవగాహన, ఇలాంటి మహర్ల విజయాలను మన పిల్లలకు మనం తెలియపరుచుకొని ముందుకు వెళ్తేనే మనం ఈ రుద్రంగి నుండి కాలిబాటన ఢిల్లీ కోటలో కదిలేలా మనం విజయం చేసుకున్న రోజే మనం విజయం సాధించగలుగుతాం. సో అలాంటి అడుగులు ముందుకు వేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ thank you so much.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో వివిధ పార్టీల ప్రతినిధులు మరియు నాయకుల సమక్షంలో, యువకుల సమక్షంలో భీమా కోరేగావ్ విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ కాలంలో దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితమే మరి అణగారిన వర్గాల నుండి అనేక అసమానతలతోటి ఉన్నటువంటి సమాజం నుండి, దళిత వర్గాల నుండి అప్పుడు సైనికులుగా ఒక సైన్యంగా తయారై ఉండి మరి అప్పటికీ మహారాష్ట్ర ప్రాంతంలో అనేక అన్యాయాలు అకృత్యాలు చేస్తున్నటువంటి పీష్వాల సైన్యం, పీష్వాల పాలనలో మరి నిత్యకృత్యంగా ఉన్నటువంటి అన్యాయాలను ఎదిరించడానికి మహర్లు అనేటువంటి అణగారిన వర్గం నుండి సైనికులుగా తయారై వారు మరి పీష్వాలను ఎదుర్కోవడం జరిగింది. ఆ రోజున పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటిన ఆ సైన్యంతో తలపడి వారిని ఓడించడం జరిగింది. కాబట్టి మరి భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకే కాదు, బహుజనులందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపినటువంటి యుద్ధం కాబట్టి దాన్ని పురస్కరించుకొని గతంలో మరి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారున్న ఉన్న కాలంలో కూడా భీమా కోరేగావ్ యుద్ధ స్మారకాన్ని, అక్కడ స్మారక స్తూపాన్ని కూడా ప్రతి సంవత్సరం అక్కడ దర్శించుకొని మరి అమరులకు నివాళులు అర్పించడం మనం చరిత్రలో చూస్తాం ఇప్పటికి కూడా. కాబట్టి వారి స్ఫూర్తితోటి, అట్లాంటి అమరుల స్ఫూర్తితోటి, అట్లాంటి గొప్ప యోధులను, వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా మరి మన దేశంలో ఉన్నటువంటి బహుజనులు, అదేవిధంగా యువత కూడా ఆ ధైర్య సాహసాలను, అప్పటి స్ఫూర్తిని కొనసాగిస్తూ మన ని నిత్య దైనందిన జీవితంలో ఈ ప్రజాస్వామ్యంలో కూడా మరి పోరాడవలసిన అవసరం అనివార్యంగా ఉంటుంది. అప్పుడు రాజుల కాలంలో పోరాడినట్టే ఇప్పుడు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో కూడా పోరాడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు పోవాలి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ పార్టీల నాయకులు మరి శంకర్ గారు, రమేష్ గారు, గంగాధర్ గారు, ఉదయ్ గారు, అదేవిధంగా తిరుపతి గారు, రమేష్ గారు, మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో ఒక్క నిమిషం. ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో భీమ్ గోరేగాం విజయోత్సవాన్ని రుద్రంగి మండల కేంద్రంలో విజయోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జనవరి ఒకటిన జరిగిన ఉద్యమము మరి విశ్వ బ్రాహ్మణులపై మన మన సైనికులు ఎలాగైతే పోరాటం చేశారో ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ మరియు ఆ యొక్క రాజ్యాల మీద ఆ దండయాత్రలు చేస్తూ రాజ్యాలను ఆక్రమించుకున్న ఆ పరిస్థితుల్లో చూస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు భారత రాజ్యాంగాన్ని రాసి మరి మనకు ఆ ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఓటు ఓటు ద్వారా మనం రాజ్యాంగకు రావాలని చెప్పి ఓటును మనకు కత్తితో కాకుండా మనం ఎంత శూన్యంగా అయినా కానీ ఈ రాజ్యంలో మనం రాజులుగా నిలవాలని చెప్పి ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. కాబట్టి గౌతమ బుద్ధుని మొదలుకొని సామ్రాట్ అశోకుని నుంచి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన స్ఫూర్తిని మనము చూస్తూ మరి ఈ రాజ్యంలో మనము ఎప్పుడైనా కానీ ఒకరిని ఒకరి మీద దాడి చేయకుండానే మనం రాజ్యంలోకి రావాలంటే బహుజనులందరూ ఏకమై మరి ఈ రాజ్యంకు రావాలంటే ఓటు ద్వారానే కాబట్టి అలాగే మనము ఈ బహుజనులంతా ఏకమై మనము ఈ యొక్క విజయోత్సవాన్ని ఎలా అయితే అప్పుడు మన మహర్ సైన్యులు ఎలా అయితే పోరాటం చేసి ఈ విజయాన్ని పొందారో, అలాగే మనము ఈ యొక్క రాజ్యంలో మనం ఆ విజయాన్ని పొందాలని ఆశిస్తూ మరి ఈ ఈరోజు ఇక్కడికి ఈ <clears throat> మీటింగ్కి వచ్చేసినటువంటి మిత్రులకు అందరికి ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుతూ జై భీమ్.